Tollywood sensational director Buchibabu Sana దర్శకత్వంలో mega power star Ram Charan నటిస్తున్న సినిమా పెద్ది. ఈ చిత్రంలోని chikiri chikiri పాట ఇప్పుడు ఒక సెన్సేషనల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఆస్కార్ విజేత AR Rahman music, Charan style కలిగేసిన music create చేస్తున్నాయి. ఈ లవ్ సాంగ్ విడుదలైన 24 గంటల్లోనే ఇండియన్ సినీ చరిత్రలో అత్యధికంగా వీక్షింపబడిన పాటగా రికార్డు సృష్టించిన విషయం విదితమే. ఇప్పుడు ఈ పాట ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఈ రోజుల్లో తెలుగు వర్షన్ కాకుండా డబ్డ్ వర్షన్ అద్భుతమైన స్పందన లభిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమాలోని ఈ chikiri chikiri పాటపై తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Director RGV గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ chikiri chikiri పాట నేను ఇటీవలే చూశాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ డ్యాన్స్ అయితే వేరే లెవెల్లో ఉంది. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ అందాలు నన్ను ఆకట్టుకున్నాయి. అసలు నాకెందుకు రాలేదు చరణ్తో ఇలాంటి ఆలోచన అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్జీవి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమాని వచ్చేడాది గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో mega power star Ram Charan RC 17తో busy కానున్నారు.